అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Bharat Pakistan మధ్య కాల్పుల విరమణ తన వల్లే జరిగిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలకు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు జర్మన్ డైలీ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు కారణం భారత్ త్రివిధ దళాల అని జైశంకర్ స్పష్టంగా చెప్పారు. భారత్ త్రివిధ దళాల దాటిని తట్టుకోలేకపోయిన పాకిస్తాన్ కాల్పుల విరమణ ప్రస్తావన తీసుకొచ్చిందని వెల్లడించారు. ఈ విషయంలో ట్రంప్ పాత్ర ఏమీ లేదని స్పష్టంగా చెప్పారు. Bharat army, navy, air force దళాలకే ఈ క్రెడిట్ దక్కుతుందని, ట్రంప్కు కాదని జైశంకర్ పేర్కొన్నారు. అయితే ఈ కాల్పుల విరమణకు సంబంధించి అమెరికా thanks చెప్తారా అని రిపోర్టర్ అడిగితే, కాల్పుల విరమణకు ఇరు దేశాల ప్రతినిధులు డైరెక్ట్గా మాట్లాడారని, ఒప్పందానికి ముందు రోజు పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై భారత్ సైన్యం దాడులు చేయగా వారికి తీరని నష్టం వాటిల్లిందని చెప్పారు. దీంతో ఆ దేశం ఈ ఒప్పందానికి వచ్చినట్లు జైశంకర్ స్పష్టంగా చెప్పారు.